హై వ్యూస్, ఆ కుర్రాడికి బెయిల్ ఇవ్వరామని చెప్పేసి నేను అనుకున్నా. ఎందుకంటే ఆ వెస్ట్ జోన్ డీసీపీ ఎవరైతే ఉన్నారో విజయ్ డీసీపీ, ఆయన అన్నారు, ఈ కుర్రాడిని మేము ప్రశాంత్ని వెనకడో నుంచి మేము పంపించింది ఎందుకంటే బయట అతను వస్తే గొడవ అయ్యేటట్టుందని పంపిస్తే అతను మరలా వాంటెడ్గా వచ్చాడు, అతని వల్ల అసలు గొడవ రేజ్ అయింది, లేదంటే అసలు గొడవే జరగకపోదును, ఇతనే మెయిన్ కారణం అని చెప్పేసి అతను అన్నాడు. ఆ వేళ నిన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ మొత్తం వినిపించినట్టుకున్నారు. వాళ్ళు వచ్చేసి బెయిల్ ఇవ్వరేమని అనుకుని, బట్ ఇందాక బెయిల్ ఇచ్చారు. ఆ బెయిల్ ఇస్తున్నప్పుడు కండిషన్స్ ఏంటి అంటే రేపు ఆదివారం రోజు పోలీసులు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ 15,000 పూచికత్తుతో 2 షూరిటీలు సమర్పించారు. అండ్ మరి కొన్ని కండిషన్స్ ఏవో పెట్టున్నారు. సో ఆ కుర్రాడికి బెయిల్ ఇచ్చారు. ఇప్పుడు ఇంకో 16 మంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన అప్డేట్ ఇంకా రాలా. మరి వాళ్ళ తాలూకు వచ్చేది ఎవరు, బెయిల్ ఇచ్చేది ఎవరు? వాళ్ళు ఎక్కువ మంది ఆ స్టూడియో ఉన్నది బంజారాహిల్స్కి ఇటు సైడ్ ఉండిద్ది అనమాట. అది ఇందిరానగర్ అప్ అయినాక అది ఉంటుంది, ఇది మన అన్నపూర్ణ 7 ఏకర్స్ది, ఆ వెంకటగిరి పక్క ఉండిద్ది. కానీ సింపుల్గా నేను చెప్పేది ఏంటంటే ఆ స్టూడియోకి ఎదురు వచ్చేసి ఇందిరానగర్ ఉంటుంది మాస్, డౌన్లో కృష్ణనగర్ ఉంటుంది మాస్. ఇక వీటి కనెక్ట్ అయ్యే విధంగా కొన్ని జనాలు వచ్చేసి వేరే వేరే చోట్ల నుంచి వస్తూనే ఉంటారు. అలా వచ్చిన వాళ్ళలో కూడా మనకున్న అప్డేట్ ప్రకారం సికింద్రాబాద్ నుంచి కొంతమంది, వడ్డెర బస్తీ అని చెప్పేసి మన ఎక్కడంటే ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉండేది ఒకటి, అక్కడి నుంచి కొంతమంది, ఈ ఎర్రగడ్డ అటు సైడ్ కొంతమంది. అంటే మ్యాక్సిమం మీరు గమనించండి, ఈ బిగ్ బాస్ చూసి ఫ్యాన్స్ అంటూ చెలరేగిపోతూ మొన్న వచ్చి అక్కడ గొడవ చేసిన వాళ్ళల్లో నలుగురు పిల్లలు ఉన్నా, ఇంకో 12 మంది పెద్దోళ్ళు ఉన్నా, వీళ్ళంతా కూడా అక్కడక్కడ ఉన్న వాళ్ళు అండ్ మోరోవర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు. బట్ అంతా కూడా అంత ఎడ్యుకేటెడ్ కాదు అండ్ ఒక పేద మధ్యతరగతి కుటుంబం వాళ్ళే. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ బిగ్ బాస్ షో బాధితులు ఎవరు, దాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నది ఎవరు, ఆ షో వల్ల వచ్చే యాడ్ల వల్ల, ఆ షోలో నటించడం వల్ల, ఆ షోలో హోస్ట్ చేయటం వల్ల, ఆ షోకి సెట్ ఇవ్వటం వల్ల లాభపడింది ఎవరు, ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. నేను ఎందుకు ఈ షో వద్దంటాను, దీనివల్ల ఉపయోగం లేదని ఎందుకు అంటాను, మీరే ఆలోచించుకోండి. నేను ఓన్లీ బెయిల్ వచ్చిందా లేదని చెప్పడం ఒకటి, అండ్ ఇప్పుడు మిగతా వాళ్ళు ఉన్నారు అమాయకులు, వాళ్ళ పరిస్థితులు ఏంటి చెప్పండి అని చెప్పేసి ఒకటి, వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏంటనేది అది చెప్పడం ఒకటి. అండ్ ఈరోజు బెయిల్ రావడానికి ఇంకో కారణం CPI Narayana అనిపిస్తుంది. ఎందుకంటే చాలా క్లియర్గా చెప్పాడు అతను, ఆ హైకోర్టు కోర్టు జడ్జిలు కూడా లేఖ రాశాడు. ఏమనంటే ఇప్పుడు ఆ కుర్రోడు ఎవరైతే అరెస్ట్ చేశారో మీరు, అక్కడ ఆ రోజు గొడవ జరిగింది కొంతమంది అరెస్ట్ చేస్తున్నారు కదా మీరు, వీళ్ళని కాదు మీరు అరెస్ట్ చేయాల్సింది. షో నిర్వాహకుడు నాగార్జున అరెస్ట్ చేయండి, ముందు ఆ షోని ఆపండి, వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోండి. వీళ్ళదేముంది, గుంపుగా వచ్చారు, ఇంకా హడావుడి నడిచింది, ఇంకా అంతే. ఆ షోలో ఉన్నదంతా వరస్ట్గా ఉంటుంది, దాన్ని చూసి వచ్చిన వాళ్ళు ఇంకా అంతకుమించి గొప్పగా ఏం చేస్తారు? జరిగింది మొత్తం అదే, ఆ షో వల్ల ఇదంతా జరిగింది, ఆ షోలో లేకుండా చేయండి. అండ్ వచ్చిన వాడు ఎవరైతే ఉన్నారో ఆ కుర్రాడు గెలిచినవాడు అని చెప్పేసి అంటున్నారే, అతని మీద కేసులు కన్నా నాగార్జున మీద మిగతా మీద కేసులు నమోదు అని చెప్పేసి అతను చెప్పిన విధానం ఏదైతే ఉందో మేబీ జడ్జికి సింపతి కూడా వచ్చి ఉండొచ్చు, బెయిల్ ఇవ్వచ్చు అని కూడా అనిపించి ఉండొచ్చు. అండ్ ఆ కుర్రాడు కూడా ఆల్రెడీ చెప్పున్నాడు, నేను వాంటెడ్గా ఏమీ చేయలేదు, అనుకోకుండా జరిగింది చెప్పి అతను చెప్తా ఉన్నాడు. అండ్ వాళ్ళ కుటుంబం వచ్చేసి పాపం నానా రకాలుగా పాపం బాధ బాధ కదా అసలు. ఈ షో వల్ల మాకు వచ్చేది ఎంతో ఏంటో తెలియదు, కానీ మా బిడ్డ మా దగ్గర లేడు, అన్యాయంగా మమ్మల్ని లేనిపోయిన కేసులు ఇరికిస్తున్నారు, మా పిల్లల మీద లేనిపోయిన వార్తలు ఇస్తున్నారు నెగిటివ్ అని చెప్పేసి వాళ్ళ బాధ వాళ్ళు. అంతిమంగా నేను మరలా మరలా చెప్పేది ఎదురా బాబు, రాజకీయమైన ఇదిగో గుర్తింపు వస్తుంది మీకు, ఇది చేయండి అది చేయండి అని చెప్పేసి పిచ్చ పిచ్చ షోలైనా రేపటి రోజు ఇంక ఏదైనా గుర్తుంచుకోండి, మీకు అన్నీ తెలిసి కరెక్ట్గా అడుగులు వేస్తే మీరు మంచి పొజిషన్లో ఉంటారు. మీకు కొంత తెలిసి కొంత తెలియక ఏమాత్రం అటు ఇటు కనుక అడుగులు తేడా పడ్డా, జనాలు మిమ్మల్ని ఓ ఉబికిస్తున్నారు కదని చెప్పేసి మీరు అనుకుని ఆహా ఊహో అనుకుని వెళ్ళినా బొక్క బార్లా పడతారు. అండ్ అవతల వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటారు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇతని విషయంలో నిజమేంటి అబద్ధం ఏంటి అన్నది నాకు తెలియదు. చాలామంది మా సబ్స్క్రైబర్లు కూడా సార్ అసలు టాపిక్ మీకు వచ్చి మీరు టచ్ చేయొచ్చు సార్ అని, సో నేను టచ్ చేయను. సో నిజం ఏంటో మీకే తెలియాలి. నేను ఓన్లీ ఒక జర్నలిస్ట్గా ఏం జరిగింది అన్న ఫైనల్ అప్డేట్ మాత్రం నేను ఇచ్చున్నా. ఈ కుర్రోడిగా బెయిల్ ఇచ్చిన దానికి కారణం ఖచ్చితంగా సిపిఐ నారాయణే. అట్ the same time అతనికి సంబంధించి మనం ఏం జరిగింది ఏంటనే దానికి సంబంధించేసి ఏ తరఫు లాయర్ ఎవరైతున్నారో జడ్జికి ఎక్స్ప్లెయిన్ చేయడం కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు అంతే. బట్ ఇప్పుడు నా బాధ అంతా ఆ అమాయకులు ఎవరైతే అమాయకులు లేదంటే కావాలని వచ్చి గొడవ చేసిన వాళ్ళు ఎవరో అయినా కానీ ఆ రోజు ఎవరైతే బస్సుల మీద, కార్ల మీద, పోలీసు వాహనం మీద దాడులు చేశారే, అందులో ఆ నలుగురు పిల్లలు 12 మంది, ఇంకా చాలామంది వెతుకుతున్నారట, ఇంకా ఎంతమంది ఉన్నారో ఏంటో మరి. ఇప్పుడు వాళ్ళకి బెయిల్ ఇచ్చేది ఎవడు? కేసు పడితే ఏకంగా ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేరుండి జైలు దగ్గరకు వెళ్తే రేపు రోజు ఒకళ్ళకి ఉద్యోగం రావాలన్నా, రేపు తెలిసిన వాళ్ళ దగ్గర కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, అసలు వాళ్ళని ఎలా చూస్తారు ఏంటి? మారండి అయ్యా, దయచేసి మారండి. అన్యాయంగా అకారణంగా బలి పశువులు కాకండి.